నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం దేశ రాజకీయాలన్నీ కూడా బీహార్, ఢిల్లీ వైపే చూస్తున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో ఇండియా కూటమిలో కూడా లుకులుకులు ఒకసారిగా బయటికి రావటం, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ ఇవాళ అరవింద్ కేజ్రీవాల్కి, ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ ఇవ్వడంతో కొంత కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా మారే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో బీజేపీ కొంత ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో కొంత దూకుడుగా వెళ్తోంది. arvind kejriwal ఎటుతిరిగైనా ఓడించాలన్న లక్ష్యమే స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎజెండానే కొంత బీజేపీ ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీలో ఏం జరుగుతోంది, ఇండియా కూటమిలో లుకులుకులు ఎంతవరకు కొంత మనం పరిగణించాల్సినటువంటి వస్తుంది, దీనివల్ల దేశ రాజకీయాల్లో ఎటువంటి చేంజెస్ జరగబోతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి pentapati pullarao గారు ఢిల్లీ నుంచి జాయిన్ అవుతున్నారు. నమస్తే పుల్లారావు గారు.
నమస్కారం.
సార్, ఏంటి సార్ మీరు రాజకీయాలు నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు, ఇట్లాంటి సందర్భాల్లో ఇండియా కూటమిలో చాలా వేగంగా పాలిటిక్స్ మారుతూ ఉన్నాయి, ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ ఒంటరైంది అనుకోవాలా, ఏం జరుగుతోంది?
కాంగ్రెస్ పార్టీ ఒంటరి అవ్విందంటే కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాల వరకు ఎలక్షన్ లేవు కదా. కాంగ్రెస్ పార్టీకి ఏం నష్టం లేదు, వాళ్ళు ఉండినా పోయినా వచ్చినా. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వచ్చింది ఏంటంటే అది విశేషంగా ఆలోచించాలి. arvind kejriwal ఓడిపోతే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఢిల్లీలో లైఫ్ వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ ముఖ్యమంత్రి వాళ్ళ చేతిలో ఉన్నారు. రెండు వేల పదమూడు కేజ్రీవాల్ చేతిలో ఓడిపోయాక ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ లేకుండా మూడు ఎలక్షన్లు కలిసినాయి. మూడు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ తొక్కేశారంటే కేజ్రీవాలే తొక్కేశాడు. పంజాబ్లో కూడా కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల క్రితం గవర్నమెంట్ ఉంటే వాళ్ళని ఓడించేసి కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చాడు. ఇక్కడ ఉన్న రైవలరీ మీరు ఎలా చూడాలంటే, బీజేపీ పొరపాటును కేజ్రీవాల్ వాళ్ళ ఎనిమి అనుకుని వెళ్తున్నారు, కానీ బీజేపీకి లాభం వచ్చేదేం లేదు. కేజ్రీవాల్ ఓడిపోతాయి. కేజ్రీవాల్ ఓడిపోతే ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఆనందపడుతుంది, పంజాబ్లో కూడా నెక్స్ట్ అటాక్ చేస్తారు. సో బీజేపీ ఇది ఒక షార్ట్ సైటెడ్ పాలసీ. కేసీఆర్ మీద పడ్డాక, కేసీఆర్ తీసాక వాళ్ళు రాలేదు కదా అధికారంలోకి, ఇంకోళ్ళు వచ్చారు. సో మిగతా మీరు అడిగిన ప్రశ్న, మిగతా పార్టీలు శివసేనకు ఒక్క ఓటు లేదు ఢిల్లీలో, మమతా బెనర్జీకి ఒక్క ఓటు లేదు, సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్కి ఉన్నాయి, ముస్లిమ్స్ ఆయన అంటే గౌరవిస్తారు, సో అది ఉపయోగపడుతుంది. అంతేకాని దీనివల్ల పెద్ద ఐసోలేట్ అయిపోయింది కాంగ్రెస్ అనుకోవటం మనం అనుకోకర్లేదు. ఎలక్షన్ ఫస్ట్ వీక్ ఫిబ్రవరి, ఇంకా ఇరవై ఐదు రోజులు ఉన్నాయి, ఎలక్షన్ టైం బాగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి మనం నాలుగు శాతం ఎన్నో ఓట్లు వచ్చినాయి.
అసెంబ్లీ ఎలక్షన్కి. అదేదో పెంచుకుంటారు ఈసారి, సరిపడతారు. కానీ కేజ్రీవాల్ ఓడిపోవాలి. కేజ్రీవాల్ ఓడిపోతే కాంగ్రెస్ పార్టీకి ఇండియా అలయన్స్ లో ఎదురు చెప్పే వాళ్ళు లేరు. అపోజిషన్ లో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి కంట్రోల్ చేసే వ్యక్తి పోయాడు. కాంగ్రెస్ పార్టీకి పెద్ద గేమ్ వస్తుంది కేజ్రీవాల్ ఓడిపోతే, అది జ్ఞాపకం పెట్టుకోవాలి.
కానీ కానీ పుల్లారావు గారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ప్రధానంగా ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అనైక్యత రాగం వినిపిస్తే అది కాంగ్రెస్కి నష్టం వచ్చే అవకాశం లేదు. భవిష్యత్తులో కాంగ్రెస్ కొంత లీడ్ చేస్తున్నటువంటి క్రమంలో ఇవాళ అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేస్తుంటే ఎట్లా చూడాలి?
ఒకటి, కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఎవరు వ్యతిరేక చేస్తారు? మమతా బెనర్జీ, arvind kejriwal, వాళ్ళు ఎప్పుడూ చేస్తానే వచ్చారు. ఆ తర్వాత అఖిలేష్ యాదవ్ ఈ ఎలక్షన్కి ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ గెలిచేది లేదు కదా, ఎందుకు చేయాలన్నాడు. సో వాళ్ళు విరోధం ఏమీ అవ్వలేదు. తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ, తమిళనాడులో స్టాలిన్ ముఖ్యమైన సపోర్టర్స్, వాళ్ళు అలాగే ఉన్నారు కదా కాంగ్రెస్తో. శరద్ పవార్ ఉన్నాడు కదా. సో పెద్ద నష్టం ఏం కనపడట్లేదు. మీడియాలో హడావిడి కనపడుతుంది, వాడు వెళ్ళిపోయాడు, వీడు వెళ్ళిపోయాడు, ఏమైపోయిందంటే వాళ్ళకి ఇక్కడ బలం లేదు, కాంగ్రెస్ పార్టీకి లెక్కలేదు కూడా. అది నేను స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ మన్ అని అన్నాడు. మమతా బెనర్జీకి అఖిలేష్ యాదవ్కి ఏ ఉద్ధవ్ థాకరేకి ఎవరు ఉన్నారు ఢిల్లీలో అన్నాడు, ఎవరు లేరు. అది బ్యాక్గ్రౌండ్. మీరు అన్న మాట ఏంటంటే ఇప్పుడు ఏదో విరోధీలు అయిపోతే నాలుగు సంవత్సరాల తర్వాత విరోధీలు ఎవరా అంటే చెప్పలేము. రాబోయే ఎలక్షన్స్ బీహార్, ఉత్తరప్రదేశ్, బెంగాల్ ఇవన్నీ అవ్వాక అస్సాం, అప్పుడు చూడాలి ఎవరు మొదలుకున్నారు, బీజేపీ ఈ ట్రెండ్ మెయింటైన్ చేసుకోగలిగిందా. మెయింటైన్ చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ వీక్ అయిపోతుంది, మెయింటైన్ చేయకపోతే మళ్ళీ ఎవరి కాళ్ళే వస్తారు. కాంగ్రెస్ పార్టీ చేసేది ఒకటే ఒక పని చేస్తుంది, మైనారిటీ ఓట్ బ్యాంక్ మనం సంపాదించుకుంటే మనతో బేరం ఆడటం తప్పదు మిగతా పార్టీలకి, అంతే చేస్తాం. అది సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అది మనం చెప్పాలి. సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి ఏం పెద్ద నష్టం జరగలేదు,
కానీ కానీ మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఈక్వేషన్స్ అన్ని చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కొంత వీక్ అయిపోయింది అని ఒక ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ కూటమి ఏదైతే ఇండియా కూటమి ఉందో ఆ కూటమి పగ్గాలు కూడా మాకు ఇవ్వాలంటూ కూడా కొంతమంది పార్టీల్లో ఉన్నటువంటి అధినేతలు కొంత డిమాండ్ చేసినటువంటి పరిస్థితులు ఏమంటారు?
అది కరెక్టే. మహారాష్ట్ర, హర్యానా తర్వాత కాంగ్రెస్ పార్టీ చాలా వీక్ అయిపోయింది, చాలా వీక్ అయిపోయింది. కానీ ఇప్పుడు అలా చూసుకోలేం కదా, వాళ్ళకి తొంభై తొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ పొజిషన్ ఉన్నది, కర్ణాటక గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నారు, చాలా ముఖ్యమైన గవర్నమెంట్లు ఎలా సాయం చేస్తున్నారో మన అందరికి తెలుసు. సో కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం నష్టమేం కనపడట్లేదు. ఎస్, మమతా బెనర్జీ నువ్వు తగ్గిపో అన్నారు, క్లియర్ గా అన్నారు, ఎందుకంటే నువ్వు చాల్సలేదని. దానికి జవాబు చెప్పలేదు. ఆ ఇప్పుడు కేజ్రీవాల్ ఓడిపోయేదనుకో మమతా బెనర్జీ కూడా తగ్గిపోతుంది. సో కాంగ్రెస్ పార్టీకి తగ్గిపోయిన దేశంలో పేరు పోయిన మహారాష్ట్ర తర్వాత, హర్యానా తర్వాత వాళ్ళకి సీరియస్గా పూర్తిగా ఫోల్డ్ అయిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకి పార్లమెంట్లో సక్సెస్ఫుల్గా వచ్చారు. తర్వాత బీజేపీ చేసే పని ఏమిటి? బీజేపీ మమతా బెనర్జీని, బీజేపీ అఖిలేష్ యాదవ్ని, అరవింద్ కేజ్రీవాల్ని, కేసీఆర్ని పూర్తిగా అటాక్ చేసి ఈడీ ద్వారా, సిబిఐ ద్వారా రోజు అల్లరి చేసి వాళ్ళని కాంగ్రెస్ అలయన్స్కి పంపించింది కదా. మమతా బెనర్జీ, కేసీఆర్, కేజ్రీవాల్ కాంగ్రెస్తో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అలయన్స్ లేని వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎందుకు వెళ్ళారు? బీజేపీ ప్రెషర్ వల్ల. సో మీరు ఆలోచించవలసింది, బీజేపీ వాళ్ళ విరోధుల్ని కరెక్ట్గా సెలెక్ట్ చేస్తుందా, లేకపోతే ఏదో మొండిగా మూర్ఖతనంగా కలెక్ట్ చేస్తుందా? ఈ విరోధులందరినీ కలిపింది కదా బీజేపీ, కలిపింది కదా, వాళ్ళందరినీ ఒక కూటమికి పంపించింది కదా. అది కరెక్ట్ పాలిటిక్స్ అంటే నేను ఒప్పుకోవట్లేదు. బీజేపీ ఎవరైతే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నారో మమతా బెనర్జీ, కేసీఆర్, అలాగే ఒక ఒక వంతు వరకు అఖిలేష్ యాదవ్ అండ్ కేజ్రీవాల్, వాళ్ళ మీద అంత ఫోకస్ పెట్టి వాళ్ళని అంచేయాలి అని చూడటం చాలా పెద్ద పొరపాటు చేశారు. ఆ పొరపాటు వల్లే రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీకి మెజారిటీ రాలేదు. మూడు వందల సీట్ల నుంచి రెండు వందల నలభై రెండు ఎందుకు అయ్యారు? ఈ కూటమి అంతా కలిశారు. అది ఒక ఇంపాక్ట్ వచ్చింది కొన్ని రాష్ట్రాల్లో. అది అది మనం చూసుకోవాలి. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్ ఇండియా కూటమి బలంగా బీజేపీని యాభై ఎంపీలు తగ్గించింది కదా. ఈ కూటమిలో బీజేపీ సాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీకి. బీజేపీ ఇలాగా ఇది క్లెవర్గా కాదు, ఎవరు విరోధి అనుకుంటే కాళ్ళ మీద పడిపోతుంది. దానివల్ల వాళ్ళు కాంగ్రెస్ దగ్గరికి వెళ్తున్నారు. సో బీజేపీ పాలసీ మార్చుకుంటుందా, బీజేపీ సెలెక్టివ్గా ఉంటుందా, అది మనకు కనపడటం లేదు.
కానీ మీరు అన్నారు ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో అక్కడ ఆప్ arvind kejriwal ఓడిపోతే ఖచ్చితంగా కాంగ్రెస్కు లాభం అని. ఎట్లా లాభం కనిపిస్తోంది?
చాలా లాభం వస్తుంది. ఎప్పుడైతే arvind kejriwal ఓడిపోతాడో వాడు తగ్గిపోతాడు, వాడు మళ్ళీ రివైవ్ అవ్వే కష్టం. ఎందుకంటే పరిస్థితులు అలాగ వస్తాయి చిన్న రాష్ట్రాల్లో. కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, ఓట్ బేస్ వానికి వస్తుంది, మొత్తం మైనారిటీస్ వస్తారు, కొన్ని కులాలు వస్తారు, నాయకులు వస్తారు. బీజేపీకి ఒపోజ్ చేయాలంటే కాంగ్రెస్ అని. ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఓడిపోతే కాంగ్రెస్ బలపరుస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఓడిపోతే పంజాబ్లో మళ్ళీ కాంగ్రెస్ వచ్చేస్తుంది గవర్నమెంట్. ఎందుకంటే అక్కడ కూడా గవర్నమెంట్ పడిపోతుంది. కేజ్రీవాల్ ప్రెస్టీజ్ పోయాక పంజాబ్ ప్రభుత్వం నిలబడతాం కష్టం. ఎవరు గెలుస్తారు, ఎవరికి లాభం పంజాబ్లో కేజ్రీవాల్ పోతే? కాంగ్రెస్ పార్టీ. సో కాంగ్రెస్ పార్టీకి పెద్ద విరోధి కేజ్రీవాల్, బీజేపీ కాదు. పంజాబ్లో, ఢిల్లీలో ఢిల్లీలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఆరు ఎలక్షన్స్ జరిగినాయి. ఆరు ఎలక్షన్స్ లో బీజేపీ ఓడిపోయింది, వరుసగా ఓడిపోయింది.
కాంగ్రెస్ పార్టీని ఎవరు ఓడించారు? arvind kejriwal. పంజాబ్ దగ్గరికి వెళ్దాం, బీజేపీకి ఎప్పుడూ గెలవలేదు, మొన్న కూడా గెలవలేదు. కాంగ్రెస్ పార్టీ గెలుస్తా వచ్చేది. ఎవరు ఓడించారు? కేజ్రీవాల్ ఓడించారు. సో ఎవరు ఓడిపోతే ఆనందపడతారు? కాంగ్రెస్. కేజ్రీవాల్ ఓడిపోతే ఆనందపడతారు. బీజేపీ ఛాలెంజ్ కాదు. బీజేపీ ఈసారి గెలుస్తాదా? ఢిల్లీలో ఎలక్షన్ ఇంకో ఐదు శాతం ఓట్లు వస్తాయా? అది దాని గురించి నేను చెప్పట్లేదు. కానీ ఎక్కువ లాభం కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. కేజ్రీవాల్ ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తయారవుతుంది, ఆపోజిషన్ కూడా తయారవుతుంది. ఇది చాలా సెలెక్టివ్గా, చాలా కేర్ఫుల్గా విరోధుల్ని చూస్ చేసుకోవాలి. అది బీజేపీ చేయట్లేదు. ఎవరి మీద పడిపోతే వాళ్ళ మీద మషిన్ గన్ పెట్టేస్తుంది. వాళ్ళది వాళ్ళు పోయినా ఇంకో విరోధి ముందరకు వస్తున్నారు. మీరు ఎక్కడో అక్కర్లేదు. మీరు ఏం జరిగింది తెలంగాణలో? బీజేపీ ఎంత అల్లరి చేసింది ఐదు సంవత్సరాలు. కేసీఆర్ ఓడిపోయాడు, ఎవరు వచ్చారు? కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీజేపీ ఎక్కడున్నారు తెలంగాణలో? వాళ్ళ శబ్దమే వినపడట్లేదు కదా. ఎక్కడ వినపడుతుందా? కేటీఆర్ వినపడుతున్నాడు. బీజేపీ ఏమైపోయింది? అదో బీజేపీ ఆలోచించుకోవాలి. మన దేశంలో ఒక రూల్ ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రం నుంచి పోవాలంటే ప్రాంతీయ పార్టీ ముందరకు రావాలి. తమిళనాడు, ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్, ఆంధ్రప్రదేశ్ మీకు ఉదాహరణలు ఇస్తున్నా. కాంగ్రెస్ పార్టీ చిత్ అయిపోయింది. ఎక్కడైతే బీజేపీ ఉన్నదో కాంగ్రెస్ పార్టీ చక్కగా ఆరోగ్యంగా ఉన్నది. హర్యానా, మహారాష్ట్ర, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ హ్యాపీగా ఉన్నది. సో ప్రాంతీయ పార్టీలు పోతే కాంగ్రెస్ పార్టీకి లాభం, ప్రాంతీయ పార్టీలు సక్సెస్ అవుతే బీజేపీకి లాభం.
కానీ ఇక్కడ ఇండియా కూటమి పార్టీల్లో ఇవాళ అరవింద్ కేజ్రీవాల్కి అందరూ సపోర్ట్ చేయటం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఒక రాష్ట్రం జారిపోయే అవకాశం లేదంటారు. అంటే ఢిల్లీ ఎన్నికల్లో ఇక ఆల్మోస్ట్ ఆల్ కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితులు అక్కడైతే కనిపించలే. కేవలం త్రికోణ పోటీ కాస్త ఇవాళ ఆమ్ ఆద్మీ అరవింద్ కేజ్రీవాల్కి నరేంద్ర modi బీజేపీకే మధ్య సాగుతున్నటువంటి పోరుగా టర్న్ అయ్యే పరిస్థితి లేదంటారా?
ఈ పోటీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా బీజేపీ గెలిస్తే ఆనందపడుతుంది కాంగ్రెస్ పార్టీ. కేజ్రీవాల్ కంటే బీజేపీ ప్రిఫర్డ్ ఎనిమీ. నీకు ఏ విరోధి కావాలి? కాంగ్రెస్ పార్టీ. కేజ్రీవాల్ కావాలా? బీజేపీ అంటే బీజేపీ. నీకు పంజాబ్లో కూడా అలాగే ఉన్న పరిస్థితి. కేజ్రీవాల్ పోతే కాంగ్రెస్ వస్తుంది. అయితే వెంటనే కాంగ్రెస్ పార్టీ వస్తాను కాదు. కేజ్రీవాల్ అడ్డం లేకుండా ఓడిపోతే కాంగ్రెస్ పార్టీకి ఇండియా అలయన్స్ లో కూడా రిలీఫ్ వస్తుంది కదా. ఆయన ముఖ్యమంత్రి పదవి పోతే ఎవరు లెక్క పెడతాడు కేజ్రీవాల్లే? కాంగ్రెస్ పార్టీ లెక్క పెట్టదు, మిగతా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మీరు ఒకటి మాత్రం అర్థం చేసుకోవాలి, ఓటమి వస్తే ఎవరికైనా మిగతా వాళ్ళు ఎవరు ఆ దగ్గర చేరరు, గెలిస్తే అందరూ వస్తారు. ఓడిపోయిన వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు.
అదే సామెత కూడా ఉంటుంది సార్, బెల్లం చుట్టూ తనే ఈగలు వాళ్తాయి అంటారు కదా.
కరెక్ట్. ఎవరైతే అధికారం వస్తే వస్తుంది. కేసీఆర్ మనం గెలిచేది అనుకో, దేశమంతా ఆయన దగ్గరికి వచ్చేది, నువ్వే నేషనల్ లీడర్. ఓడిపోయాడు, ఎవ్వరు మాట్లాడలేదు, ఎవ్వరు రాలేదు. ఆ భోజనాలు తినేవారు, చాట్ అండ్ ఫ్లెక్స్ పంపించేవాడు ఎవరన్నా వస్తున్నారా?
ఒక దూరంగా చూస్తారు. ఓడిపోతే రాజకీయ నాయకులు అసలు దగ్గర రారు, స్నేహం లేదు పాడు లేదు. ఇవాళ కూర్చుంటారు. ఇవాళ శరద్ పవార్ మహారాష్ట్ర యాభై ఆరు సంవత్సరాలు అరవై సంవత్సరాల నాయకుడు మన చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఇంకా అయిపోయింది, అతని హయాం అయిపోయింది, ఎలా తప్పించుకుందాం మర్యాదగా ఉన్న ఫాలోవర్స్, ఆయన ఫాలోవర్స్ అందరూ ఆ లెక్కలో ఉన్నారు. మనం వెళ్ళిపోవాలి, అతనికి అతనికి మోసం చేసామని అనకూడదు ఆ లెక్కలో. సో ఓటమి అనగానే కేజ్రీవాల్ ఓడిపోయాడు, ఫినిష్డ్. కేజ్రీవాల్ గెలిచాడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఛాలెంజ్ వచ్చేస్తారు ఇండియా అలయన్స్ లో. అతను తీసేయాలి కాంగ్రెస్ అంట. కాంగ్రెస్ అది కావాలా బీజేపీకి? అది కావాలి కదా. అది కేజ్రీవాల్ ఓడిపోతే ఫినిష్ అయిపోతారు. కేజ్రీవాల్ గెలిస్తే కాంగ్రెస్ పార్టీని కూటమి నాయకత్వం వీల్లేదో, మమతా బెనర్జీ ఉంటుంది, వినకపోతే నేను బయటికి తరవేస్తావంటున్నాడు కేజ్రీవాల్, తరవేస్తావు అలయన్స్ నుంచి పోవంటున్నాడు. సో ఆ కాంగ్రెస్ పార్టీకి భయం ఏంటంటే మళ్ళీ కేజ్రీవాల్ గెలుస్తాడు అంతేగాని బీజేపీ గెలుస్తాడంటే అసలు లెక్కలేదు. కేజ్రీవాల్ ఓడిపోతే మళ్ళీ జీవితం వస్తుంది కాంగ్రెస్ పార్టీ.
సో ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా నాలుగున్నర సంవత్సరాలు ఇంకా ఎన్నికలు జరగడానికి సమయం ఉంది. ఈ నేపథ్యంలో ఇక రాను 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 ఇండియా కూటమి పలచబడిపోయి ఇండియా కూటమి ఇక లేదు, అసలు ఆ కూటమే ఉండే అవకాశం లేదు అనే పరిస్థితులు ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయా ఈ భవిష్యత్ కాలంలో?
అదేం లేదు, అంత ఏం ఉండదు. ఎందుకంటే బీజేపీ బ్రిటిష్ పాలసీ ఫాలో అవ్వట్లేదు. బ్రిటిష్ ఏమనెవరు డివైడ్ చేసి పరిపాలించేవారు. నువ్వు వాళ్ళందరినీ వేరే వేరే చేసి ఒకరికొకరు తయా కయ్యాలు పెట్టి పరిపాలించారు. హిందూస్ ముస్లిమ్స్కి పెట్టారు, లేకపోతే అప్పర్ కాస్ట్ హిందూస్కి మిగతా కాస్ట్ హిందూస్కి గొడవ పెట్టారు. బీజేపీ అందరిని చేసి డివైడ్ అండ్ రూల్, నువ్వు డివైడ్ చేసి పరిపాలించాలి. అది బీజేపీ ఫాలో అవుతుందా? బీజేపీ అందరినీ కలిపి విరోధులందరినీ కలుపుతుంది. అది గమత్. వాళ్ళు మొన్న అర్థం అయిందా అనుకుంటే చూడాలి, మన కొంతవరకు అర్థం అయింది. అందుకనే మహారాష్ట్రలో ప్రాంతీయ పార్టీలు ఎత్తుక్కున్నారు, బీహార్లో ఎత్తుక్కుంటున్నారు, ఆంధ్రాలో ఒప్పుకున్నారు, తమిళనాడులో కూడా ఒకటి ఎత్తుక్కుంటున్నారు ప్రాంతీయ పార్టీలతో వెళ్దాం వచ్చే ఎలక్షన్. కానీ బీహార్ వచ్చే ఎలక్షన్స్ కూడా అలా బీజేపీ చేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే బీజేపీ చేసేది, బీజేపీ బలహీనం అవుతుంది. కేజ్రీవాల్ గెలిచేది అనుకోండి, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతే కాంగ్రెస్ పార్టీ మీద పడిపోతాడు. ఇండియా అలయన్స్ నాయకత్వం లేదు, కూర్చో ఒక చిన్న కుర్చీ నీకు అంటాడు, లేకపోతే పో. ఆయన బలం ఆగలేరు, ఆయన అంత అల్లరి చేసేస్తాడు గెలిచి. ఓడిపోతే ఏమవుతుంది? ఓడిపోతే ఇవాళ శరద్ పవార్ పరిస్థితి లాగా ఉంటుంది. ఓడిపోయిన నాయకులు చూస్తున్నాం కదా, మన ఎదురుగా చాలా మంది ఉన్నారు కదా తెలుగు రాష్ట్రాల్లో, ఎలా ఉన్నారు? అలా కూర్చున్నారు అంతే.
సో ఇప్పుడు కాదు సార్, ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో ఈ arvind kejriwal మీద ఢిల్లీ లిక్కర్ స్కామ్ కానీ, లేదంటే కనుక శీష్ మహల్ సంబంధించినటువంటి వివాదం కానీ, ఇవన్నీ మెడకు చుట్టుకునే అవకాశాలు ఉన్నాయంటారా? అంటే ఇవన్నీ ఓటింగ్ మీద ప్రభావం చూపుతాయా?
కొంతవరకు చూపెడతాయి. ఎంత చూపెడతాది అది మనకి ఇంకా చెప్పలేకపోతుంది. యాభై మూడు శాతం ఓట్లు వచ్చినాయి రెండు వేల ఇరవైలో అసెంబ్లీ అసెంబ్లీకి. యాభై మూడు నుంచి ఇరవై మూడు అయిపోతుందా, ముప్పై మూడు అయిపోతుందా, నలభై అయిపోయింది అనుకో గెలుస్తాడు. ఆ లెవెల్ ఎంతవరకు తగ్గిపోతాడు? ఒకటి ఏంటంటే కేజ్రీవాల్ ఇస్తే మాట పోషిస్తాడు అని ప్రజల్లో ఉన్నారు. మొన్న బ్రాహ్మణ్స్ పూజారులకి పద్దెనిమిది వేలు ఇస్తానంటే వేల మంది వెళ్ళిపోయారు బీజేపీకి ఓటేసేవాళ్ళు, వేల మంది. ఎందుకంటే అతను చేస్తాడు, చెప్తే పని చేస్తాడు. ఇప్పటి వరకు మనకెవరు చేయలేదు కదా, ఎవరు చేయలేదు కదా, చేస్తా అన్నా చేస్తా వెళ్ళిపోయారు. సో కేజ్రీవాల్కి ఆ క్రెడిబిలిటీ ఉన్నది, చేస్తానంటే చేస్తాడు. ఎందుకంటే చాలా ఇంటెలిజెంట్ ముఖ్యమంత్రి, చదువుకున్నవాడు, కనింగ్ ఫెలో, ఒక యాజిటేషన్ నుంచి వచ్చాడు, ఒక పెద్ద పార్టీ చేయబట్టుకుని దాంట్లో రాలేదు, ఇండివిజువల్గా వచ్చాడు కాబట్టి మహా బ్రెయిన్స్ ఉన్నాయి. సో అతను ఎలా చేయాలి, ఫైనాన్స్ ఎలా మేనేజ్ చేయాలి, బ్యూరోక్రసీని ఎలా హ్యాండిల్ చేయాలి అన్నీ తెలుసు అతను.
కానీ ఢిల్లీలో ఢిల్లీలో ఆమ్ ఆద్మీ చేసినటువంటి డెవలప్మెంట్నే ప్రజలు చూస్తారా, లేకుంటే లిక్కర్ స్కామ్ లాంటివి చూసే అవకాశం ఉందా సార్?
అసలు లిక్కర్ స్కామ్ చాలా తగ్గించి చూస్తారు, మిగతాది ఏమన్నా చేశాడా లేదా, లేకపోతే మొహం మొత్తేస్తుందా. ఇప్పుడు ఏమైంది, కేజ్రీవాల్కి ఆరు ఎలక్షన్లకి వేశారు ఓటు అతనికి, మూడు అసెంబ్లీ మూడు పార్లమెంట్. కొంతమంది ఓటర్లు వరుసగా వేశారు పది సంవత్సరాలు. మొహం మొత్తిందా? కొంతమంది ఇంటికాడ కూర్చుంటారా? నరేంద్ర modi కి వచ్చిన ప్రాబ్లం ఏంటి? మన పా అసెంబ్లీ ఎలక్షన్ మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్, కాశ్మీర్ ఎక్కువ తిరగలేదే నరేంద్ర modi. ఏం అర్థం చేసుకున్నాడు? ఓవర్ ఎక్స్పోజ్ అయిపోయాడు, అస్తమానం వెళ్తున్నాడు, ప్రజలకు లోకు అయిపోయాడు కాబట్టి తగ్గించుకున్నాడు. నేను కనపడితే ఓట్లు పడవు, నా మీద కోపం లేకపోయినా అని. సో ఇప్పుడు కేజ్రీవాల్ మీద ఏమన్నా అలసట వచ్చిందా, అస్తమానం కనపడుతున్నాడని? లేకపోతే మిగతా వాళ్ళ దగ్గర నాయకులు లేరు, కాంగ్రెస్ పార్టీ దగ్గర అసలు నాయకుడు లేడు, బీజేపీ దగ్గర ఎవరు నాయకులు లేరు, ఎవరు నాయకులు లేరు. ఆ పాత వాళ్ళని, ఆ మాజీ ఎంపీలు అందరిని తీసుకొచ్చి కొత్త బట్టలు వేసి కూర్చోబెడుతున్నారు, కొత్త పెళ్లి కొడుకుల్లాగా. అంతే, కొత్త వాళ్ళు కాదు ఎవరు, కొత్త వాళ్ళు ఎవరు రానివ్వలేదు, కొత్త వాళ్ళు రావట్లేదు, కొత్త వాళ్ళు తీసుకురావట్లేదు. బీజేపీ ఎవరిని పెంచలేదే ఈ పది సంవత్సరాలు ఢిల్లీలో, ఒక్క నాయకుడిని పెంచలేదే, బీజేపీ తయారు చేయలేదే. అది చేయలేదంటే వాళ్ళు పొరపాటు, రానివ్వలేదు, పెరగనివ్వలేదు అక్కడ. సో ఈవేళ యాక్సిడెంట్గా బీజేపీ గెలిస్తే గెలవచ్చు, కానీ కేజ్రీవాల్ గెలిస్తే మీరు అన్నట్టుగా ఇండియా అలయన్స్లో కాంగ్రెస్ పార్టీని చాలా తగ్గించేస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇంకా మీ పార్టీ మీరు కోఆర్డినేటర్గా ఉండటానికి వీలేదని తోసేస్తారు. ఆ మీటింగ్లన్నీ కాంగ్రెస్ ఆఫీసుల్లో ఇంకా జరగవు, అది జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి రియల్ షాక్ కేజ్రీవాల్ ఎలక్ట్ అవుతాయి. బీజేపీ ఎలక్ట్ అవుతే కాంగ్రెస్ పార్టీకి అవ్వేది ఏం లేదు, చాలా హ్యాపీ అయిపోతారు. కేజ్రీవాల్ పోయాడు, యూస్లెస్లో పోయాడు అంటారు. ఈవేళ అంటున్నారు, రేపు ఇంకా ఎక్కువగా అంటారు.
Thank you Pullarao గారు. సో ఇది ఇండియా కూటమి మీద అట్లాగే ఢిల్లీ ఎన్నికల మీద pentapati pullarao గారి సుదీర్ఘ విశ్లేషణ. For more videos please watch hashtag U.